తిరుపతికి విచ్చేసిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ కు ఆ పార్టీ సీనియర్ నాయకులు గుండాల ఘన స్వాగతం పలికారు తిరుపతికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్కు స్థానిక రైల్వే స్టేషన్లో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల ఘన స్వాగతం పలికారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ కు స్వాగతం పలికిన వారిలో గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి పొనగంటి భాస్కర్ రాటకొండ విశ్వనాథ్ అన్నారెడ్డి రాజశేఖర రెడ్డి ఏవన్ మస్తాన్ మల్లారపు రవిప్రసాద్ బాబు నాగోతు హరినాయుడు తదితరులు ఉన్నారు జనతా పార్టీ పార్టీ మా రాష్ట్ర గారు ఉదయం మేము తిరుపతిలో బీజేపీ రైల్వే స్టేషన్లో మా రాష్ట్ర అధ్యక్షుడికి మాధవ్ గారి ఘన స్వాగతం పలికాము ఆయన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆయన అధ్యక్ష స్థానం వహించిన నుంచి పార్టీ అభివృద్ధికి ఆయన నిరంతరం ఒకరోజు కూడా విరామం లేకుండా పనిచేస్తున్నారు ఆయన స్ఫూర్తితో నేటి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మేము తిరుపతిలో పనిచేస్తున్నాము ముఖ్యంగా మాధవ్ గారు వారికి పార్టీలో సముద్ర స్థానం ఇచ్చి వా పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు ఆయన నిరంతరం పార్టీ అధ్యక్ష స్థానం వహించినప్పటి నుంచి రాష్ట్రం మొత్తం తిరుగుతూ అందరినీ సమయం సమన్వయం చేసుకుంటూ పాత వాళ్ళని కొత్త వాళ్ళని అందరినీ నూతనంగా పార్టీలో చేరిన వాళ్ళంతా సమన్వయం చేసుకుంటూ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేయడం మాకెంతో సంతోషంగా ఉంది ఈరోజు తిరుపతిలో వివిధ పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చారు మేమంతా ఆయన్ని గ్రాండ్గా వెల్కమ్ చెప్పాము ఆయన సారథ్యంలో తిరుపతిలో మేము పార్టీ బలోపేతాన్ని కృషి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై బీజేపీ జై నరేంద్ర మోడీ గారు జై మాధవ్ గారు